నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి కేశంపేట్ విలేజ్, కేశంపేట్ మండల కేంద్రము, రంగారెడ్డి డిస్టిక్. అయితే చూడండి, మన దగ్గర ఉన్నటువంటి చెప్పొచ్చు మనకు యువ రైతు అనొచ్చు, లేకపోతే ప్రకృతి వ్యవసాయ ప్రేమికుడు అనొచ్చు, సేంద్రియ వ్యవసాయ ప్రేమికుడు అనొచ్చు, చాలా రకాలుగా చెప్పొచ్చు. ఎందుకంటే శివ మాత్రము కంపల్సరిగా మరి ఈ యొక్క సేంద్రియ పద్ధతిలోనే, అంటే మనకు పురాతన కాలంలో ఫాలో అయినటువంటి విధానాలు ఫాలో అవుతూ వ్యవసాయం చేస్తున్నారు. వ్యవసాయానికి అనుబంధంగా మనకి వెనకాల కనిపిస్తున్నటువంటి గానుగను కూడా నడుపుతూ ఉన్నారు. అసలు ఈ గానుగ అనేది ఎలా సెటప్ చేసుకున్నారు, ఎన్ని రకాలైనటువంటి నూనెలు ఈ గానుగ తీయొచ్చు, అసలు మనం ఎందుకు ఈ యొక్క గానుగ నూనె వాడాలి. ప్రస్తుతం చూసినట్లయితే మన యొక్క జీవన విధానం పూర్తిగా మారిపోతూ ఉంది. మనం తీసుకున్నటువంటి ఆహారాలే మనకు విషంగా మారుతున్నాయి. అలాంటి సందర్భాల్లో ఈ యొక్క గానుగ ద్వారా తీసినటువంటి నూనెలు మనకు ఏ విధంగా బెనిఫిట్ అవుతాయి అనేది ఈ వీడియో ద్వారా మరి శివని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, నమస్తే శివ.
నమస్తే అన్న, ముందుగా ధన్యవాదాలు.
నమస్తే అండి.
అందరికీ నమస్కారం. ముందుగా యాదన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you అన్న, చాలా దూరం నుంచి వచ్చాడన్న. సో నా పేరైతే శివ, నేను ప్రకృతి వ్యవసాయం చేస్తుంటా సుభాష్ పాలేకర్ కృషి విధానంలో. న్యాచురల్ ఫార్మింగ్ అనొచ్చు, గో ఆధారిత వ్యవసాయము మనకు రకరకాలుగా పిలుస్తుంటారు. మనము ఎక్కడ కెమికల్ యూజ్ చేయకుండా ఫార్మింగ్ అయితే చేస్తుంటాము. దానిలో భాగంగానే విలువ ఆధారిత ప్రొడక్ట్స్ కొన్ని తయారు చేయాలని చెప్పేసి డైరీ ఫామ్ వచ్చింది. అంటే ఆవు లేకుండా వ్యవసాయం లేదు. సో ఆవును తెచ్చుకున్నాను, ఆవు ఈనడం వల్ల పాలు చేయడం నేర్చుకున్నాను. దానితో పాటు మనకు గో ఉత్పత్తులు చేయడము, దానిలో భాగంగానే మనము పొలంలో పండించిన పల్లీలు కానీ నువ్వులు కానీ కుసుమలతో నూనె తీసే విధానాన్ని మనము నూనె తీసే విధానాన్ని అయితే యాడ్ చేసాము.
మీరు గానుగ ఉంది కదా, అసలు గానుగ అంటే ఏంటి, మీరు ఎట్లా అసలు ఫస్ట్ గానుగ అంటే ఏంటి చెప్పండి.
ముందుగా మనము గానుగా ఇక్కడ చూస్తే ఒక ఎలక్ట్రిసిటీ లేదు, మనకు మోటార్ లేదు, ఎలాంటి సప్లై లేకుండా, ఎలాంటి ఆధునిక విజ్ఞానాన్ని మనం వాడకుండా పురాతనమైనది సుమారుగా ఒక 5000 సంవత్సరాల క్రితం నూనె తీసే పద్ధతి అన్నమాట ఎద్దు గానుగా అనేది. మనకు పురాతనంలో కాలంలో మన తాతల కాలంలో వాళ్ళు తిన్న నూనె ఇది. మీరు చూసుకుంటే ఇక్కడ అసలు ఎలాంటి ఎలక్ట్రిసిటీ లేదు, ఒక మోటార్ లేదు, ఒక ఎలాంటిది లేకుండా జస్ట్ చెక్కతోనే మనము దిర్శనం అంటాము, నల్లతుమ్మ అంటాము, ఈ రెండు రకాల చెక్కలతో నూనె అయితే తీస్తారు.
ఓకే.
సో మనం పెట్టింది దిర్శనం.
ఆ చెట్టు కూడా మనకు ఆరోగ్యానికి మంచిది. దాని లీవ్స్ని కూడా మనం కొన్ని కషాయాల్లో వాడతారు ఆయుర్వేదంలో.
ఓకే.
సో అలాంటి ఒక మొక్కను ఎంచుకొని దాని నుంచి చెక్కగానుగా తయారు చేసి ఇన్స్టాల్ చేయడం జరిగింది. దీనికి మనకు ఒక ఎద్దు నడుస్తుంది, వెనకాల చూస్తున్నారు మీరు. ఎద్దు స్లో ఆర్పిఎంలో ఒక నిమిషానికి 2 లేదా 3 రౌండ్లు మాత్రమే వేయగలుగుతుంది. అండ్ అది పని కూడా చాలా తక్కువ శ్రమతో చేస్తుంది. ఎందుకంటే ఒక దాని కెపాసిటీ వచ్చి ఒక టన్ను వరకు లాగగలుగుతుంది. ఇక్కడ మనం 100 కేజీల పైన అసలు వెయిట్ ఉండదు. సో ఒక మంచి డిస్టెన్స్లో స్లోగా నిదానంగా తిరుగుతుంది అనమాట ఎద్దు. సో ఇక్కడ ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ అనేది లేదు, దాంతోపాటు స్పీడ్ ఉండదు.
ఓకే.
మీకు బయట చూస్తే గల్లీ గల్లీకి ఒకటి మిషన్ వచ్చినాయి.
అవును.
సో ఆ మిషన్ దానికి దీనికి తేడా ఏంటంటే అక్కడ కాన్స్టెంట్గా అంటే ఒత్తిడి అనేది ఒకే విధంగా ఎప్పుడు ఒకేలా ఉంటుంది. అండ్ ఆర్పిఎం కూడా ఎక్కువ ఉంటుంది. కొందరు ఏంటి స్లో ఆర్పిఎంలో చేస్తున్నామంటారు. స్లో ఆర్పిఎంలో ఉన్నప్పటికీ కూడా ప్రెషర్ అనేది కాన్స్టెంట్గా పడుతుంది. ఎద్దులో అలా ఉండదు. ఎద్దు ఒకసారి మెల్లగా పోతుంది, స్లోగా పోతుంది, స్పీడ్గా వెళ్తుంది. సో ఆ వెయిట్ కానీ లేకపోతే ఆ ప్రెషర్ కానీ ఆర్పిఎం కానీ చాలా తక్కువ ఉంటుంది. ఈ నూనె క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. దానితో పాటు నూనె ఎంత రావాలో అంతే వస్తుంది.
ఓకే.
మిషన్లో వేసిన నూనె చెక్క చూస్తే కొంచెం బ్లాక్ కలర్లో అవుతుంది, అంటే నూనె శాతం మొత్తం వెళ్ళిపోతుంది దాంట్లోంచి.
ఓకే.
మన చెక్కలో ఒక 6 to 7% oil అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో అలా మనకు కావాల్సినంత నూనె మాత్రమే మనం బయటికి ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటాం.
ఓకే.
ముఖ్యంగా డిఫరెన్స్ బయట నూనెకి మనకి ఇది. దీంతో పాటు ఇంకా ఒక ఎద్దును కూడా కాపాడిన వాళ్ళం అవుతాం. మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో సుమారుగా ఒక 70 నుంచి 80 గానుగలు ఉన్నాయి.
అవును.
అంటే ఒక్కో గానుగలో కనీసం ఒక 2-3 ఎద్దులైనా ఉంటాయి, ఒక్కో దగ్గర ఇంకెక్కువ కూడా ఉంటాయి. సో దాని మూలంగా చూసుకుంటే మనకు కనీసం ఒక 200 నుంచి 300 ఎద్దులు అయితే ఓన్లీ గానుగల ద్వారానే కాపాడబడతాయి.
అవును.
ఇంకా దానికి మించే ఉంటాయి. కనీసం ఒక సుమారుగా ఒక 5-6 వేల ఎద్దులు మనకి గానుగల ద్వారా రక్షించబడుతున్నాయి ప్రజెంట్ మన ఇండియాలో.
ఓకే. సరే. అయితే ఇప్పుడు ఈ గానుగ ద్వారా మనం ఎన్ని రకాలైనటువంటి నూనెలు తీయొచ్చు?
మనము గానుగలో ప్రతి ఒక్క నూనె తీయచ్చు. కొబ్బరి, కుసుమ, నువ్వులు, పల్లి, ఆముదం, ఆవాలు, లేకపోతే మన బాదం ఆయిల్ తీస్తారు. ఇంకా అన్ని రకాలు మనకు మార్కెట్లో దొరికే ప్రతి నూనెని మనము ఎద్దుగానుగ ద్వారా ఖచ్చితంగా ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు.
ఓకే.
అయితే సన్ఫ్లవర్, కుసుమ ఒకటి ఉంటుంది అన్న, ఇది డిఫరెన్స్ చాలా మందికి తెలియదు. సన్ఫ్లవర్ వేరు, కుసుమ వేరు.
ఓకే. అవును.
కుసుమ అంటే సాఫ్లవర్, సన్ఫ్లవర్ అంటే పొద్దుతిరుగుడు.
ఓకే. అవును.
సో అయితే పొద్దుతిరుగుడు అనేది ఫారెన్ బ్రీడ్, మనది కాదు. ఈ కుసుమ అనేది పొద్దున సూర్యుడు రాకముందే మనము హార్వెస్ట్ చేసుకోవాలని, లేకపోతే దానికి ముళ్ళులు ఉంటాయి.
అవును.
పురాతన కాలంలో మన పెద్దవాళ్ళు పొద్దు పొద్దున్నే పొలంకి వెళ్ళి ఒక 5 నుంచి 6 గంటల లోపే మొత్తం ఫినిష్ చేసేవాళ్ళు. అయితే దాని తర్వాత ముళ్ళు వస్తుంది కాబట్టి దాన్ని ముట్టుకొని ఇవ్వదు.
అవును.
అది కాంప్లికేషన్గా ఉందని మన వాళ్ళు ఏంటి సన్ఫ్లవర్ని ఇంట్రొడ్యూస్ చేసారు.
సన్ఫ్లవర్ తీసుకున్నారు. అవును.
ఆ నూనె మన హెల్త్కి దీనికంటే కొంచెం మంచిది కాదు, మంచిదే, మంచిది కాదని చెప్పడానికి ఏం లేదు. కానీ కుసుమ the best, మన ఇండిజినియస్ బ్రీడ్, మన దేశీవాలి బ్రీడ్ అది.
ఓకే.
కుసుమ అనేది మన బ్రీడ్ కాదు, ఒక్క నూనె మాత్రం మనం తీయం, మిగతా అన్ని నూనెలు తీయొచ్చు మనం.
సరే. ఓకే. <clears throat> అయితే మీరు బెస్ట్ అంటే ఇప్పుడు డిఫరెన్స్ చెప్పండి. అంటే ఇప్పుడు మనకి మార్కెట్లో అందుబాటులో ఉన్నటువంటి నూనెలకు ఈ గానుగ ద్వారా తీసినటువంటి నూనెలకు ఏంటి అసలు డిఫరెంట్?
అయితే మనము మార్కెట్లో చూస్తే నూనె 150 నుంచి 180 రూపాయలకు కస్టమర్కి దొరుకుతుంది నూనె.
అవును.
అప్పుడు డీలర్కి ఎంత వస్తుంది? దానికంటే ముందు అంటే నూనె ప్రైస్ మనకు సుమారుగా నాకు తెలిసినంత వరకు ఒక 100 నుంచి 120 మధ్యలో ఉంటుంది.
యాక్చువల్ ప్రైస్ దాన్ని వాళ్ళు అంటే మనం కొనేదేమో 150 180 ఉన్నప్పుడు అంతే ఉంటుంది కదా.
అవును.
సో ఆ పల్లీలలో మనం చూసుకుంటే 3 కేజీలకి 1 కేజీ పల్లి నూనె వస్తుంది మనకి. మనం 13 కేజీలు వేసినాము, 5 కేజీల నూనె వస్తుంది. ఇప్పుడు మనం చూడొచ్చు కూడా లైవ్గా. సో 3 కేజీలకు 1 కేజీ నూనె వస్తుంది. అప్పుడు పల్లీల కాస్టే మనకి సుమారుగా ఎంత హోల్సేల్లో తీసుకున్నా కూడా 300 రూపాయలు ఖర్చు వస్తుంది, 100 రూపాయలు మినిమం. రైతు పల్లీలను అమ్మేది 60 రూపాయలకి. 60 రూపాయలకి అమ్మితే దాని మీద పొట్టు తీసేస్తే అది మనకు ప్రాసెసింగ్ అంతా అయిపోయేసరికి రైతు మనకి డీలర్కి 80 నుంచి 85 రూపాయలు పడుతుంది. అది మనకు ఇంకా ఆ చేయి ఈ చేయి మరి ట్రాన్స్పోర్ట్ అవన్నీ వేసుకుంటే 90 రూపాయలు అయితే మినిమం, తక్కువలో తక్కువ చూసుకుంటే.
అవును.
సో అట్లా వేసుకున్నా కూడా మనకి కనీసం 280 వరకు సుమారుగా ట్రాన్స్పోర్ట్ అన్ని కలుపుకుంటే 300 ఖచ్చితంగా అవుతుంది. సో 300 రూపాయలు పల్లికి అయినప్పుడు నూనె 150 నుంచి 120 మధ్యలో ఎలా వస్తుంది?
ఓ.
అది ఇంపాసిబుల్. సో అదొకటి ఆలోచించాలి నూనె కొనే ముందు. సో మనం ఆ నూనె దాంట్లో ఏమేమి కలుపుతారంటే 7 స్టేజ్లో ప్రాసెసింగ్ చేస్తారు ఆయిల్. మనకి రీఫైన్డ్ అంటారు. మనం ఆ ప్యాకెట్ వెనకాల చూస్తే కూడా రీఫైన్డ్ అని రాసి ఉంటుంది.
అవును, రీఫైన్. అవును.
ఇంగ్రీడియంట్స్ చూస్తే రీఫైన్డ్ ఆయిల్ అనే ఉంటుంది. మళ్ళీ దాని పేరు రీఫైన్డే, దాంట్లో ఇంగ్రీడియంట్ కూడా రీఫైన్డే. సో రీఫైన్డ్ అంటే ఏంటి? వాడు ఏమైనా వేయచ్చు, దాంట్లో డాల్డా వేయచ్చు, పెట్రోలియం బై ప్రోడక్ట్ వేస్తున్నారని చెప్పేసి చాలామంది బయట అంటున్నారు.
అవును.
మనము వాస్తవాలు తెలియదు మనకు నిజంగా ఎంతవరకు నిజం అనేది. సో ఈ మన గానుగ నూనెకి దానికి ముఖ్యమైన డిఫరెన్స్ ఏంటంటే ఇది ప్యూర్ డెన్సిటీతో ఉంటుంది.
ఓకే.
మీరు వాసన చూసినా టేస్ట్ చేసినా ఇది పల్లి అని మీరు ఖచ్చితంగా చెప్పగలుగుతారు. బయటి నూనె పల్చగా ఉంటుంది. అంటే నూనె ఎప్పుడైనా చిక్కగా ఉండాలంటారు, పాలు ఎప్పుడైనా పల్చగా ఉండాలంటారు. మనం మార్కెట్లో ఒకసారి చూడండి, ప్యాకెట్ పాలు కాస్తే ఎంత చిక్కగా ఉంటాయి, నూనె ఎలా ఉంటుంది, పల్చగా ఉంటుంది కదా.
ఓ.
సో అదే మనం ఈ డిఫరెన్స్ని ఇక్కడ మనం డిఫరెన్షియేట్ చేయొచ్చు అనమాట.
ఆ నూనెనైతే ఎన్ని రోజులు స్టోర్ చేసుకోవచ్చు? ఇదైతే ఎట్లా మనం నిల్వ చేసుకోవచ్చు?
బయట నుండి మనకి అది కూడా బయట నుండి మనకి 1 year validity ఇస్తారు వాళ్ళు.
ఎంత మోతాదులో వాడుకోవచ్చు? అవును.
ఎందుకంటే దాంట్లో స్మెల్ తీసేస్తారు. రిఫైన్మెంట్ ప్రాసెస్లో 7 స్టేజ్లో ప్రాసెసింగ్ చేస్తారు కదా, ఆ 7 స్టేజ్ ప్రాసెసింగ్లో ఆయిల్ స్మెల్ పోతుంది, దాంతోపాటు టేస్ట్ కూడా పోతుంది. సో అవి తీసినప్పుడు దాని షెల్ లైఫ్ అనేది పెంచుతారు. So Different chemicals, preservatives అన్ని కలిపేసి దాని షెల్ లైఫ్ పెంచేస్తారు.
okay.
మనం ఏంటంటే అసలు ఎలాంటి కెమికల్ వేయం, జీరో కెమికల్, ఎలాంటి కెమికల్ వాడము, ప్యూర్ ఆయిల్.
అవును.
దీని షెల్ లైఫ్ వచ్చేసి మనకి ఈజీగా 6 months ఉంటుంది. బట్ మేము కస్టమర్కి ఏం చెప్తామంటే 3 months వాడుకోండి, 3 months లోపే వాడేసుకోండి.
ఓకే.
మీరు తీసుకెళ్ళేటప్పుడు బయటది 3 లీటర్లు వాడితే మనది 1 లీటర్ వాడండి. అంటే బయటది 3 చెంచాలు వేసాం అనుకోండి కూరలో, మనం ఒక చెంచా అయినా సరిపోతుంది.
ఓకే.
ఎందుకంటే వండుతుంటేనే మనకు సువాసన వస్తుంటుంది.
అవును.
పల్లి అయితే పల్లి సువాసన మీకు క్లియర్గా వస్తుంది. సో అప్పుడు ఏంటి, మీరే స్టార్టింగ్లో కొద్దిగా ఇబ్బంది అయినా కూడా వాడుతుంటే వాడుతుంటే ఖచ్చితంగా తక్కువ వాడతారు. ఇప్పుడు మనం మన దగ్గర తీసుకెళ్ళే కస్టమర్స్ కూడా చాలా బాగుంది, తక్కువ నూనె వేస్తున్నా అయినా కూడా టేస్ట్ వస్తుంది అని ఖచ్చితంగా చెప్తారు.
అవును.
ఆ ఫీడ్బ్యాక్ 100% ఉంటుంది, ఎందుకంటే ప్యూర్ ఆయిల్ కదా.
సరే. అయితే ఇప్పుడు మీరు మధ్యలో చూస్తే ఏంటంటే మాకు స్టార్టింగ్ నుంచి చూస్తే అంటే అక్కడక్కడ కొంచెం లైట్గా అట్లా వాటర్ ఇట్లా యాడ్ చేసుకుంటూ వస్తున్నారు.
వాటర్ అవును అవును అవును
అంటే ఎంత టైం పడుతుంది మనకు తయారు కావడానికి?
చెప్తా.
అట్లా ఎందుకు మనం యాడ్ చేయాల్సి ఉంటుంది?
అయితే వాటర్ అనేది మనము స్టార్టింగ్లో 200 ml వేస్తాం కింద రోల్లో, తర్వాత 700 ml మన మాయిశ్చర్ అంటాం కదా, పల్లిలో ఎంత మాయిశ్చర్ పర్సంటేజ్ ఉంది దాన్ని బట్టి కొంచెం అటు ఇటుగా వేస్తాం.
అవును.
సో ఆ వాటర్ ఎందుకంటే నూనెలో ఉన్న శాతాన్ని ఎక్స్ట్రాక్ట్ చేయడానికి మాత్రమే.
ఓకే.
అంటే ఇప్పుడు మాయిశ్చర్ కావాలి కదా, పల్లి ఓన్లీ తిప్పితే పొడిలాగా అవుతుంది అంతే.
అవును.
దాంట్లో నుంచి నూనె బయటికి ఒక శాతం బయటికి రావడానికి మాత్రమే మనము కొద్ది మోతాదులో నీళ్లు వేస్తాం. అంటే 13 కేజీల పల్లీలకి ఆల్మోస్ట్ ఒక 900 ml water పడుతుంది అంతే. మాయిశ్చర్ బట్టి ఇంకొంచెం తగ్గొచ్చు పెరగొచ్చు కూడా. సో అయితే ఈ వాటర్ కూడా మనం సన్లైట్లో పెడతాం కదా, ఒక 3 రోజులు ఖచ్చితంగా ఒక గుడ్డగా పల్చని తెల్లని గుడ్డ కప్పేసి బయట ఫిల్టర్లో పెడతాము. ఫిల్టర్ చేసినప్పుడు మనకి ఆ వాటర్ కూడా ఎవాపరేట్ అయిపోతాయి.
ఎవాపరేట్ అవుతుంది.
సో మనం ఒకవేళ వాటర్ కంటెంట్ ఉంటే దీంట్లో మనం వేసిన వాటర్ పొయ్యి మీద పెట్టగానే చిట్పట్ అని చెప్పేసి నూనె మొత్తం బయటకు వచ్చేస్తుంది. కానీ అలా రాదు, ఎందుకంటే వాటర్ అనేది ఎవాపరేట్ అవుతుంది సన్లో. అంటే మన ఫిల్టరేషన్ ప్రాసెస్ అనేది బయట కెమికల్స్ వేసి అది చేసి చేస్తారు కదా, మనమేమో సన్లైట్ న్యాచురల్ ప్రాసెస్, జస్ట్ సన్లైట్లో పెడితే అది ఫిల్టర్ అయిపోతుంది నూనె అంతే.
ఓకే, సరే. అయితే మీ దగ్గర అంటే ఎప్పుడు ఎంత నిలువ ఉంటుంది, ఎలాంటి ఎన్ని రకాలు ఉంటుంది ఇక్కడైతే?
ప్రజెంట్ అయితే మేము కుసుమ ఒకటి, కొబ్బరి, పల్లి, నువ్వులు, ఈ 4 టైప్స్ ఆఫ్ నూనెలు అవైలబుల్లో పెట్టుకున్నాము. ఎప్పుడు కూడా కస్టమర్ మనకు ఆర్డర్ ఇస్తారు కదా, సో ఆర్డర్ని బట్టి ప్రీ ఆర్డర్లో తీసుకొని కొంచెం ఆయిల్ తీస్తుంటాం. స్టాక్ అయితే ఎప్పుడు ఒక 15 to 20 litres మధ్యలో ఉంటుంది, ఎప్పుడు రెడీగా అయిపోతుంటుంది అప్పటికప్పుడే.
ఓకే.
ఎందుకంటే కస్టమర్లు రోడ్డు పైన ఉంది కాబట్టి అలా వెళ్తూ చూసి వచ్చి తీసుకెళ్ళే వాళ్ళు చాలా మంది ఉంటారు. అందుకని చెప్పేసి ఒక 15-20 లీటర్స్ అయితే ఇప్పుడు స్టాక్ ఉంటుంది. ఏదైనా బల్క్ ఆర్డర్ వస్తే ఒకేసారి తీసి కూడా మనం ఇచ్చేస్తాం.
అంటే మీరు ఇప్పుడు అంటే ఎక్కడ వరకు ఇవ్వగలుగుతారు? అంటే ఇప్పుడు మీ దగ్గర ఉంది కదా,
ఉంది
చేసేది కావచ్చు, తర్వాత అయినా సరే, అంటే మీరు ఎంతవరకు ఇవ్వగలుగుతారు? అంటే ఎంత దూరం వరకు పంపించగలుగుతారు ఒకవేళ?
ప్రజెంట్ అయితే నేను ఇన్స్టాగ్రామ్ ఒకటి పేజ్ ఉంది, దాంట్లో మన ఆయిల్ ప్రాసెసింగ్ పెడుతుంటా. దాని నుంచి ఆర్డర్స్ వస్తాయి, డిఫరెంట్ స్టేట్స్ నుంచి కూడా వస్తాయి, ఆల్ ఓవర్ హైదరాబాద్, ఇండియా, అలా డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వస్తున్నాయి. అందరికీ పంపిస్తున్నా ప్రజెంట్. కొంచెం ఆర్టీసీ త్రూ కొన్ని పంపిస్తుంటాం, కొన్ని కార్గో త్రూ, కొన్ని అయితే నేను హైదరాబాద్ అప్పుడప్పుడు వెళ్తుంటా గచ్చిబౌలికి, వీక్లీ వన్స్, లేకపోతే ఒక మంత్లీ ఒక 2-3 టైమ్స్ 4 టైమ్స్ వెళ్తుంటా. వెళ్ళినప్పుడల్లా నాతో పాటు ఆయిల్ తీసుకెళ్ళి మాకు తెలిసిన వాళ్ళకి అంటే వాట్సాప్లో స్టేటస్ పెట్టడం కానీ, ఇన్స్టాలో స్టోరీ పెట్టడం కానీ చేసి అక్కడ నుంచి ప్రీ ఆర్డర్స్ వస్తాయి కదా, ఆ ప్రీ ఆర్డర్స్ తీసుకొని వెళ్ళిపోయి డైరెక్ట్గా ఇచ్చేస్తా.
ఓకే.
కొందరేమో ర్యాపిడో బుక్ చేసుకుంటారు నేను వెళ్ళిన లొకేషన్ నుంచి, కొందరేమో నా దగ్గరికి వచ్చి కొందరు కలెక్ట్ చేసుకుంటారు.
ఓకే. అంటే ఇప్పుడు మనకు మార్కెట్లో దొరికే ఆయిల్ రేట్లు ఎట్లా ఉంటుంది? ఆ రేటుతో పోల్చుకుంటే ఇది ఎట్లా అందుబాటులో ఉంటుంది మనకి?
ప్రజెంట్ మీకు మార్కెట్లో 1 లీటర్ ప్రైస్ వచ్చేసి 180 ఉంది ఇప్పుడు ఈరోజు మార్కెట్లో.
అవును.
మనదేమో 450 రూపీస్ లీటర్. పాస్ట్ ఒక 2 years నుంచి ఇదే రేట్ నడుస్తుంది, 450, ఇంకా పెరగలేదు తగ్గలేదు. సో ఇలానే అయితే ఈ 450లో కూడా మీకు బయట నూనె 180 అనుకున్నప్పుడు మనకు ఆల్మోస్ట్ 520 చేంజ్ వస్తుంది బయట నూనె, మనది 450.
ఓకే.
ఎందుకంటే బయట ఇది 3 లీటర్లు ఈక్వల్ టు మనది 1 లీటరే కదా. సో అందరు ప్రైస్ ఎక్కువ అనేది భయపడుతుంటారు, అమ్మో 450 లీటరా, మనకు బయట 2 లీటర్లు వస్తుంది కదా, అది తెచ్చుకొని వాడుకుంటే అయిపోతుంది కదా అనుకుంటారు. కానీ ఇది స్టీల్ క్యాన్లో వస్తుంది, మళ్ళీ ఇంకొకటి స్టీల్లో ఇస్తాం, అదేమో ప్లాస్టిక్లో వస్తుంది.
ఓకే.
ఆ ప్లాస్టిక్ ఏంటి అంటే ఇప్పుడు అందరి బాడీలో ఒక చిన్న క్రెడిట్ కార్డ్ సైజ్ అంత ప్లాస్టిక్ వెళ్తుందంట మన బాడీలోంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తే. ఎవరు WHO వాళ్ళే చెప్పారు ఇది అఫీషియల్గా.
ఓకే.
సో అంత ప్లాస్టిక్ ఎందుకు వెళ్తుంది అంటే ప్రతిదీ ప్లాస్టిక్లోనే, తినడం దగ్గర నుంచి స్టోరింగ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ప్లాస్టిక్లోనే. లాస్ట్కి వాటర్ బాటిల్ కూడా ప్లాస్టిక్లోనే వస్తుంది, అవే తాగుతున్నాం. అయితే సన్లైట్కి ఎక్స్పోజ్ అయినప్పుడు పార్టికల్స్, ఆ ప్లాస్టిక్ పార్టికల్స్ ఉంటాయి కదా, అవి దానిలోకి వెళ్ళిపోతాయి, మన కవర్లో అయినా బాటిల్లో అయినా.
అవునవును.
అవి మనం కన్జ్యూమ్ చేసినప్పుడు మన బాడీలో ఎంతో కొంత ఉంటాయి. సో అదే క్యాన్సర్ రావచ్చు, ఇంకేదైనా డిసీజ్ రావచ్చు, ఏదైనా వస్తుంది. సో దానికోసం మేము ఏంటంటే ఇస్తే గ్లాస్ బాటిల్ దగ్గర వాళ్ళకి డైరెక్ట్ వచ్చి తీసుకెళ్తుంటే గ్లాస్ బాటిల్లో ఇస్తాం, లేదంటే స్టీల్లోనే ఇస్తాం ఖచ్చితంగా. లేదంటే కొందరు కస్టమర్లు వాళ్ళే క్యాన్ తెచ్చుకోమని కూడా చెప్తాం. వాళ్ళే ఒకవేళ క్యాన్ తెచ్చుకుంటే వాళ్ళకి ఇంకో 40 రూపీస్ కూడా డిస్కౌంట్ ఇస్తాం
అవును. చూసిందంటే ఇక్కడ వచ్చిన తర్వాత మరంటే ఇక్కడ తయారయ్యే ప్లేస్లో కనీసం మనం చెప్పులు వేసుకొని కూడా వెళ్ళట్లేదు.
అన్న. అవును అవును అవును.
అసలు ఏంటి అసలు మన ఇంత ప్రాధాన్యత ఇక్కడ మనకి?
అయితే మనము గానుగ నూనె అనేది కొంచెం అతి పవిత్రంగా చూసుకుంటాం మనం. ఇంకోటి ఏంటంటే ఎద్దు, శివుడి ముందు ఏముంటుంది, నంది ఉంటుంది.
అవును.
సో మనం గుడిలోకి వెళ్ళి నందిని మొక్కుతాం, బయట ఉన్న నందిని మాత్రం అసలు పట్టించుకోరు చాలా మంది.
అవును.
నంది తిరుగుతుంది కాబట్టి చెప్పులు వేసుకొని వెళ్ళాం. ఇంకొకటి దాంతోపాటు ఈ నూనెని కొందరు పూజకు కూడా వాడతారు కదా, మన పూజ గదిలో యూజ్ చేస్తారు.
ఓకే.
సో దేవుడికి పోసినప్పుడు మనం చెప్పులు వేసుకొని తీయడం కరెక్ట్ కాదు, అదొకటి. ఇంకొక రీజన్ ఏంటంటే మనకు కరెక్ట్ గానుగ షేప్ చూడండి, శివలింగం ఆకారంలో ఉంటుంది. అబ్జర్వ్ చేస్తే దాని శివుడి ముందు నంది నడిచినట్టే.
అవును. ఓ. ఓకే.
సో నంది రౌండ్గా తిరుగుతుంది కదా. సో ఆ కొంచెం సెంటిమెంటల్గా మనం ధర్మం ప్రకారం చూసుకున్నా కూడా సెంటిమెంటల్ ఒకటి, దాంతోపాటు పూజకు వాడతారని, ఇంకొకటి చెప్పులు కూడా వేసుకోవడం అంత కరెక్ట్ కాదు కాబట్టి అందుకని చెప్పులు వేసుకొని రావద్దని చెప్పి ఒక చిన్న బోర్డు కూడా పెట్టాను.
అవును.
సో ఎవరు వచ్చినా కూడా చెప్తుంటా చెప్పులు వేసుకోకండి అని.
ఓకే. ఇంకేమన్నా ఇంత వేస్టేజ్ చెక్క అంటే ఇది మళ్ళీ దీన్ని ఏం చేస్తుంటారు మీరు?
ఇంకేమన్నా చెక్క, అవును. మనకు వచ్చిన చెక్క ఖచ్చితంగా ఎద్దులకి ఆవులకి, మన దగ్గర కొన్ని ఆవులు కూడా ఉన్నాయి. సో ఆవులకి మన పనిచేసిన ఎద్దుకే దానికే పెట్టేస్తాం.
ఓకే.
అది కూడా కొద్ది కొద్ది, ఎక్కువ కూడా పెట్టకూడదు, ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, హెవీ ప్రోటీన్ కాబట్టి ఎక్కువ పెట్టినా కూడా దానికి డైజెషన్ అవ్వదు. సో మనకి వీక్లీ కొంచెం కొంచెంగా డైలీ ఒక 1 kg దాని సైజుని బట్టి, ఇది కొంచెం హెవీ సైజులో ఉంది కాబట్టి మన బుల్లు 1-1.5 kg పడుతుంది దీనికి. మిగతా వాటి కొంచెం తక్కువ సైజుని బట్టి కొద్ది కొద్దిగా పెట్టేస్తాం.
అవును. అంటే మీరు ఫస్ట్ ఇప్పుడు ఎన్ని కేజీలు పోసారు?
ఇందాక మనం వేసింది 13 కేజీలు, 13 కేజీలు నూనె పల్లీలు వేసినాము.
13 కేజీలు.
మనకు ఒక 5 కేజీలు సుమారుగా 5 కేజీల వరకు నూనె వస్తుంది.
నూనె వస్తుంది.
అవును,
ఓకే. మిగిలింది మనకు ఒక 7 కేజీస్ అంతా చెక్క మళ్ళీ మీ దగ్గర స్టోర్ పెట్టుకుంటారా లేకపోతే ఎవరికైనా ఇస్తుంటారా?
7 వరకు వస్తుంది. 7. మనమైతే డ్రై చేస్తామన్న, ఎండలో డ్రై చేసేసి కొంచెం ఒక 2 months నుంచి 3 months వరకు స్టోరేజ్ ఉంటుంది. అది డైరీ ఫార్మర్స్ అడుగుతుంటారు కొందరు, వాళ్ళకి ఇస్తుంటాం.
అవును, అదే అంటారు.
డైరీ ఫార్మర్లకు కొంచెము, మనం కొంచెం వాడుకుంటాం. ప్రజెంట్ అయితే అంత ఎక్కువ ఏం వస్తలేదు. సో ఎక్కువ ఎక్సెస్ వచ్చినప్పుడు బయట కస్టమర్లకు ఇచ్చేస్తాం, లేదంటే మనమే ఇంట్లో. కొందరు కస్టమర్లు ఏంటంటే మనకి ఇప్పుడు మంతెన సత్యనారాయణ గారు కావచ్చు, లేకపోతే కొందరు కాదర్వల్లి గారు కావచ్చు, వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ పల్లి చెక్కని, ఈ నువ్వుల చెక్కని దాన్ని తెచ్చుకొని నానబెట్టుకొని తినమని చెప్తున్నారు.
ఆహా.
అది చాలా ప్రోటీన్ కదా, మంచి ఆయిల్ కంటెంట్ తక్కువ ఉంటుంది, ఫ్యాట్ తక్కువ ఉంటుంది, మంచి ప్రోటీన్.
అవును.
సో అలా కొందరు కస్టమర్లు వచ్చి హాఫ్ కేజీ కేజీ తీసుకెళ్తుంటారు కూడా. అండ్ వంటల్లో కూడా వేసుకుంటారు కొందరు, ఈ మన దగ్గర ఉన్న చెక్క తీసుకెళ్ళి వంటల్లో కూడా వాడుకుంటారు.
సెటప్ చేసుకున్నారు కదా, అంటే దీన్ని ఎక్స్పెండిచరు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు? మళ్ళీ ఇట్లా సెటప్ చేసుకోవడానికి మీకు ఎంత ఖర్చు అయి ఉంటుంది?
చాలామంది నన్ను అడిగే క్వశ్చన్ ఇదే, వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అడుగుతుంటారు, అరే ఎంత ఖర్చు వచ్చింది, ఎంత ఖర్చు వచ్చింది అని. సో మనకి ప్రజెంట్ అయితే గానుగ ఓన్లీ ఆ గానుగ సెటప్ వరకు 1,50,000 అవుతుంది ట్రాన్స్పోర్ట్తో కలుపుకొని. మనం ఆదిలాబాద్ నుంచి తెప్పించుకున్నాం, వాళ్ళే తయారు చేసి తీసుకొచ్చి ఇన్స్టాల్ చేసి వెళ్ళిపోతారు.
ఓకే.
రాజన్న అని ఉన్నారు. అది మనకి షెడ్ వచ్చేసి మనకి అరౌండ్ 2.5 lakhs అయింది.
ఎంత ఉంటుంది మనకి ఇది?
ఇది 30 by 30, 30 feets by 30 feets.
35. Okay.
దీనికోసం ఒక రూమ్ కూడా వేసుకున్నాం కాబట్టి వెనకాల ఒక రూమ్ వేసాము, అది ప్రీకాస్తోనే వేసుకున్నాం, చాలా తక్కువ ఖర్చులో ఒక 1,50,000లో ఆ రూమ్ కూడా అయిపోయింది. బెడ్ రూము, దానికి అంత వాష్రూమ్స్ అన్నీ ఇంకా మనం అన్ని ఇక్కడనే చేసుకున్నాం కాబట్టి సుమారుగా ఈ సెటప్ అంతా నాకు పర్సనల్గా ఒక 7 lakhs వరకు ఖర్చు వచ్చింది ఈ సెటప్ అంతా పెట్టుకోవడానికి. ఓన్లీ ఈ దానికోసం షెడ్ వేయాల్సి వచ్చింది, షెడ్తో పాటు రూమ్ కట్టాల్సి వచ్చింది కాబట్టి కొంచెం ఎక్కువైంది. ఓన్లీ షెడ్ కానుక అంటే మనకు ఒక 5 lakhs వరకు. మళ్ళీ బుల్ సపరేట్.
అవును, ఎన్ని ఉంటాయి మళ్ళీ?
మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ 3 బుల్స్ ఉన్నాయి. దాంట్లో ఒక బుల్ వర్క్ చేయదు, కొంచెం సతాయిస్తుంది. 2 బుల్స్ అయితే మంచిగా వర్క్ చేస్తాయి. బుల్ మనకి బుల్ వచ్చేసి 70,000 పడింది.
అంటే మీరు ఈ ఆయిల్ అనేది మనకు కంటిన్యూగా తీస్తుంటారా డైలీ, ఎట్లా మళ్ళీ?
అంటే మనం ఆర్డర్లను బట్టి అన్న, ఇప్పుడు ఒక వీక్లో నేను ఒక 4 టైమ్స్ అలా తీస్తుంటా ప్రజెంట్. సో మనకు ఆర్డర్లు ఎక్కువ వస్తే ఒక్కొక్కసారి వీక్ మొత్తం కూడా ఇప్పటివరకు తెలియదు, ఎందుకంటే వర్కర్లు ఎవరు లేరు. నేనే నా వర్క్ నా జాబ్ చేసుకోవాలి, మళ్ళీ నా జాబ్ చేసుకుని నా ఖాళీగా ఉన్న టైంలో ఆ పాలు తీయడం అంతా అయిపోయిన తర్వాత నూనె తీస్తాను.
ఓకే.
సో వీకెండ్ వస్తే నేను కొంచెం ఖాళీగా ఉంటా కాబట్టి వీకెండ్స్లో నూనె మ్యాక్సిమం తీస్తా. వీకెండ్స్లో 2 షిఫ్ట్స్ అలా సుమారుగా ఒక వీక్లో ఒక 4 నుంచి 5 షిఫ్ట్లు అయితే తీస్తుంటా.
ఓకే. అయితే ఇప్పుడు అంటే మీరు కంప్లీట్గా దీని మీద డిపెండ్ అయితే లేరు.
నేను జాబ్ చేస్తున్నా కాబట్టి ఫుల్ డిపెండెన్సీ అయితే లేదు ప్రజెంట్.
అవును.
సో జాబ్ ప్లస్ ఇది అన్న సేల్స్ నాకు పర్ మంత్ వచ్చేసి ఒక యావరేజ్గా వీక్లో ఒక 30 to 40 litres అయితే మూవ్ అవుతుంది ప్రజెంట్.
సేల్స్ ఎట్లా ఉంటాయి మీకు? అంటే సేలింగ్ అని ఎట్లా ఉంటుంది?
నేను స్టార్టింగ్ గానుగ పెట్టినప్పుడు ఒక 2 లీటర్లు పోయింది అంతే ఫస్ట్ మంత్లో.
ఓకే.
సెకండ్ మంత్లో ఒక 5 లీటర్స్ నుంచి 10 లీటర్స్ లోపలే వెళ్ళింది. దాని తర్వాత నాకు బుల్లు కొంచెం సతాయించడం వల్ల నేను నూనె తీయడం ఒక 4 మంత్స్ అలా హోల్డ్లో పెట్టుకున్నా. నాకు జాబ్ ఉండడం వల్ల నూనె తీయడానికి ఇబ్బంది, మళ్ళీ బుల్లు లేదు నా దగ్గర, కొంచెం ఇబ్బంది అవ్వడం వల్ల కొంచెం ఆపాను మధ్యలో ఒక 2-3 మంత్స్. తర్వాత మళ్ళీ బుల్ తెచ్చుకొని రీస్టార్ట్ చేసా. స్టార్ట్ చేసిన ఫస్ట్ మంత్లో ఒక 20 లీటర్స్ వరకు పోయింది అంతే. తర్వాత స్లోగా పికప్ అయింది. ఇప్పుడు ఒక మంత్లో యావరేజ్ చూసుకుంటే ఒక 100 to 120 litres అయితే వెళ్తుంది ప్రజెంట్.
అయితే దీన్ని పబ్లిక్ ఎట్లా చూస్తారు అసలు? అంటే మనకు రెడీ టు మనకు హోమ్ డెలివరీ అవన్నీ అవుతున్నాయి.
అవునన్న,
అయితే ఇట్లా గానుగా నూనె తీసుకొని దాన్ని వాడిన వాళ్ళ రెస్పాన్స్ ఎట్లా ఉంది?
100% ఒక్కసారి వచ్చి మన దగ్గర నూనె తీసుకెళ్ళిన వాళ్ళు 100% మళ్ళీ వచ్చి తీసుకుంటారు, దాంట్లో డౌట్ అసలు లేనే లేదు. ఎందుకంటే దాని టేస్ట్ కానీ స్మెల్ కానీ తెలిసిపోతుంది ఈజీగా. బయట నూనె అలాంటి స్మెల్ రాదు, టేస్ట్ రాదు. దాంతోపాటు ఇంకా మనకి ఇప్పుడు ప్రజెంట్ హార్ట్ స్ట్రోకులు చాలా మందికి సడన్గా వస్తున్నాయి. మనిషి బాగుంటాడు, సాయంత్రం అంతా నడుస్తాడు, తింటాడు, బాగానే అన్ని చేస్తాడు, ఉంటుంటేనే హార్ట్ స్ట్రోక్ అన్ని పడిపోతున్నారు. దానికి కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ మన బాడీలో HDL LDL అని రెండు ఉంటాయి. మళ్ళీ VLDL low density lipoprotein, very low density lipoprotein అని ఈ రెండు డేంజర్ అనమాట. అవి బయట రీఫైండ్ ఆయిల్స్లో అది దాన్ని హైప్ చేస్తాయి అనమాట, ఆ VLDLని LDLని. HDL అనేది మన ఆయిల్లో ఎక్కువ ఉంటుంది. సో గుడ్ కొలెస్ట్రాల్ ఉండడం వల్ల మన హార్ట్ కూడా చాలా మంచిది.
ఓకే.
సో అందుకని ఈ నూనె ఖచ్చితంగా వాడాలి. ఇంకో నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ పరిగడుపున తాగమని చెప్తారు చాలామంది డాక్టర్లు కూడా, కొంతమంది డాక్టర్లు చెప్తుంటారు. ఎందుకంటే బాడీ మొత్తాన్ని శుద్ధి చేస్తుంది. నరాల వీక్నెస్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళందరూ కొబ్బరి నూనె తాగమని చెప్తారు. కొబ్బరి నూనె తాగితే నరనాడులు మొత్తం శుద్ధి అవుతాయి. మనకు కాదర్వాలి గారు కూడా చాలా అద్భుతంగా చెప్తారు గానుగ నూనెల గురించి వాళ్ళు కూడా.
ఇవైతే ఈ విధంగా మనకు సేంద్రియ వ్యవసాయానికి అనుబంధంగా ఈ యొక్క గానుగ సెటప్ చేసుకొని ప్రస్తుతం అయితే మనకు రన్ చేస్తున్నారు. అంటే దీంట్లో మనం చెప్పినట్టుగా ఇప్పుడు మనకి నువ్వులు కావచ్చు, కొబ్బరి కావచ్చు, తర్వాత మనకు వేరుశనగ కావచ్చు, ఇలా రకరకాలుగా నూనెలు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉంటాయి. అది అంటే దీని యొక్క విలువ తెలిసిన వాళ్ళు, అంటే దీన్ని వాడాలనేటువంటి ఆలోచన ఉన్న వాళ్ళకి ఇక్కడైతే మనకి ఈ నూనెలు అందుబాటులో ఉన్నాయి. ఓకే, అవసరమైన వాళ్ళు మీరు తీసుకోవచ్చు. ఓకే, ఇది ఈ వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you so much.
Thank you, thank you అన్న.